లకిడికాపూర్లోని అశోక హోటల్లో జరిగినటువంటి బీసీ మేధావుల సదస్సు ఏకగ్రీవంగా మేమందరం కోరుతున్నది రాష్ట్ర ప్రభుత్వం నుండి చిత్తశుద్ధి, రాష్ట్ర ప్రభుత్వం నుండి అంకిత భావం. చెప్పిన మాటే మేము ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నది. మీరు మాకు సామాజిక న్యాయం పట్ల గొప్ప ఒరవడి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అంటే సంక్షేమ రాజ్యం నిర్మాణం చేయడమే మా ఉద్దేశం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఎన్నోసార్లు చెప్పుకున్నారు. రాహుల్ గాంధీ గారు అయితే భారత రాజ్యాంగాన్ని పట్టుకునే తిరుగుతున్నారు. మీరు లోకసభలో లేదా ఎక్కడ ఎన్నికలు జరిగినా మీరేం చెప్తా ఉన్నారు? తెలంగాణ ఇవాళ దేశానికి రోల్ మోడల్, మేము అక్కడ కులగణన చేసినామని చెప్పి శ్రీ రాహుల్ గాంధీ గారు చెప్పుకుంటున్నారు. నిజంగా రోల్ మోడల్ అని చెప్పి మేము రాహుల్ గాంధీ గారినే ప్రశ్నిస్తున్నాం. మీరు నలభై లక్షల జనాభాను గయాబ్ చేసి మేము విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఎట్లా బతుకుతున్నామో మా లెక్కలు మీరు చక్కగా చేయకుండా, మాకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకునే ప్రయత్నం చేయకుండా, దీని తరపున ఎవరైనా మాట్లాడితే విపక్షాలను మీరు అటాక్ చేసుకోండి, మాకు సంబంధం లేదు. దాడికి ప్రతిదాడి చేసుకోండి, మాకు సంబంధం లేదు. కానీ బీసీ సమాజానికి మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. బీసీ సమాజానికి మీరు ఇరవై వేల కోట్లు ఇస్తామని చెప్పారు. బీసీ సమాజానికి ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఇస్తామని చెప్పారు. మేము అవి ఇవ్వండి అని చెప్తా ఉన్నాం. అంతకు మించి మాకు మీ రాజకీయాలతో పని లేదు. ఇవాళ గడిచిన ఐదారు నెలలుగా ఒక్క రోజు కూడా విశ్రాంతి లేకుండా బీసీ సంఘాలు, బీసీ మేధావులు, శ్రీ కృష్ణయ్య గారు, చాలా మంది పెద్దలందరం కూడా దీని మీద మాట్లాడుతూ ఉంటే రోజుకొక మాట చెప్పి ఎట్లా తప్పించుకుందామనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీన్ని నెరవేర్చే దిశగా పోవడం లేదు. ఇవాళ నిన్న పొన్నం ప్రభాకర్ గారు మా అందరితో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడేదో చెప్తా అంటున్నారు. ఇక మాటలతో మాకు పని లేదు, చేతలే కావాలి. మేము ఏమడుగుతున్నాము? అసెంబ్లీలో బిల్లు పెట్టండి, ఇక్కడ చట్టం చేయండి, కేంద్రంతో కొట్లాడండి. ఆ విధంగానే న్యాయపరమైనటువంటి సమస్యలు అధిగమించడానికి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయండి, లార్జర్ బెంచ్ కోసం పోరాడండి. ఈ లెక్కలన్నీ కూడా, ఎందుకంటే మేము ఏమడుగుతున్నాం, ఎక్కడైతే మిస్సింగ్ అయినాయో, ఎక్కడైతే గ్యాప్ ఉందో సర్వేలో అవన్నీ నివారణ చేసి ఆ గణాంకాల ఆధారంగా మీరు కోర్టుకు పోయి కొట్లాడాలి. లేకపోతే ఎంతవరకైనా తెగించి కొట్లాడడానికి బీసీ సంఘాలు శ్రీ కృష్ణయ్య గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టకుండా ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.